Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ చంద్రిక గురించి రమాదేవిని నిలదీస్తూ ఉంటారు. చెప్పమ్మ చామంతి, ఎవరికీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు నిజమే చెప్తావని నేను నమ్ముతాను. చంద్రిక ఎక్కడా అని అంటారు. అయ్యగారు, చంద్రిక అత్తకి ఏమీ కాలేదయ్యగారు. చంద్రిక అత్తకి జ్వరం వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఈరోజు చంద్రిక అత్త కూడా డిశ్చార్జ్ అవుతారు. అంతేగాని రమా అమ్మ ఏమీ చేయలేదు అనగానే ఆ మాట ఎందుకు చెప్పలేదు రమాదేవి అని అంటారు హర్షవర్ధన్. చూడు హర్ష, హాస్పిటల్లో ఉన్నప్పుడు చంద్రిక చామంతి, ఇంటికొచ్చాక కూడా చంద్రిక చామంతినే అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నావు. నువ్వు నన్ను పదే పదే అవమానిస్తున్నావు హర్ష. నిజం చెప్పాలి అంటే ఇంత అవమానం చేస్తావని అస్సలు అనుకోలేదు. రాత్రనక పగలనక నీకోసమే ఆలోచిస్తున్నా రమాదేవిని అవమానిస్తున్నావు. ఇటు కొడుకులు కోడలు అలాగే మా అన్నయ్య ముందు నన్ను అవమానపరుస్తున్నావు అని అంటుంది రమాదేవి. అయ్యో రమా, నిజం చెప్పకుండా ఎందుకు మాట్లాడావు? చామంతి చెప్పిన నిజమే నువ్వు చెప్పచ్చు కదా. ఇప్పుడు చంద్రికకి ఎలా ఉంది అనగానే ప్రేమ్ బాబు తనని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అయ్యగారు. ఇంకాసేపట్లో చంద్రిక అత్త కూడా ఇంటికి వస్తారు అని అంటుంది చామంతి. అమ్మయ్య, ప్రేమ్ అక్కడే తన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు కదా అమ్మయ్య అని చెప్పి రమ హారతివ్వు అని అంటారు. ఇక రమాదేవి హారతిచ్చి హారతి పళ్ళాన్ని అక్కడే పెట్టి కోపంగా పైకి వెళ్ళిపోతుంది. డాడీ, అమ్మని బాధ పెట్టద్దు, ఎందుకంటే పని వాళ్ళకి జ్వరాలు వస్తాయి. ఇక ఆ జ్వరాలను చూసుకోవడానికి వాళ్ళకి ఎవరో ఒకరు చేస్తారు. మనం వాళ్ళ గురించి ఒకరికి ఒకరం పోట్లాడుకోవడం సరైంది కాదు కదా అని అంటారు అరుణ్. చూడు అరుణ్, చంద్రిక నీకెప్పటి నుండి తెలుసు అనగానే నేను పుట్టక ముందు నుండి మన ఇంట్లోనే ఉంది డాడీ అని అంటారు. మరి అలాంటప్పుడు తనకి జ్వరం వచ్చి హాస్పిటల్లో ఉందని చెప్తే మనసుకి కష్టంగా అనిపించటం లేదా అని అంటారు. అంటే అని చెప్పి అనగానే రమాకి పని వాళ్ళని పని వాళ్ళలాగే చూడాలని అనుకుంటుంది. కానీ పని వాళ్ళు కూడా మనుషులే అని మనందరం అర్థం చేసుకోవాలి. సరే, నన్ను ఆ గదిలోకి తీసుకెళ్ళు అని అంటారు. ఇక రోజా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రమాదేవి అత్తయ్య చంద్రికపై అంత కోపం ఎందుకు? ఇటువైపు చామంతి కూడా అబద్ధం చెప్తుంది. ఏ చామంతి, చంద్రిక గురించి నిజమెందుకు మావయ్యకి చెప్పలేదు అనగానే, నువ్వైతే నిజాలు చెప్పి బంధాలని నువ్వు కోల రాసేస్తావు, నేను ఆ టైపు కాదులే, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చామంతి చంద్రిక చేయవలసిన పనులన్నీ వంటగదిలో చేస్తూ ఉంటుంది. చంద్రిక అత్త డిశ్చార్జ్ అయ్యాక జ్యూస్ ఇవ్వాలి, అలాగే అయ్యగారికి అన్నీ ఆయిల్ తక్కువగా ఉన్న ఫుడ్ ప్రిపేర్ చేయాలి అని చెప్పి చేస్తూ ఉంటుంది. ఇంతలో రమాదేవి వస్తుంది. ఏంటే తెగ వంటలు చేస్తున్నావు అనగానే, అమ్మా అయ్యగారికి ఆయిల్ లేకుండా చేయాలి కదా అనగానే, కరెక్ట్గా చేస్తున్నావు కానీ అయ్యగారితో నిజం చెప్పలేదని బాధపడుతున్నావా అనగానే, అమ్మా ఈ చామంతి గురించి మీరు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? చేసుకోరు కదా. చూడండమ్మా, హర్షవర్ధన్ బాబు మీరు చల్లగా ఉండాలి, అలాగే హర్షవర్ధన్ బాబు గారి కోసం అత్త దీక్ష చేశారు, మీరు అలా కొట్టడం నాకు నచ్చలేదు, ఇంకొకసారి అలా చేస్తే అయ్యగారికి మీ గురించి నిజం చెప్పేస్తాను అని అంటుంది. బెదిరిస్తున్నావా అనగానే, లేదమ్మా చెప్తున్నాను, ఎందుకంటే ఒకరు ఏమీ అనకపోయినా వాళ్ళని కొడుతూ ఉంటే అది పాపమని హెచ్చరిస్తున్నాను అని అంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా రమాదేవి దగ్గరికి జగదీష్ వస్తారు. ఏంటన్నయ్యా నువ్వు కూడా నాకేదైనా చెప్పాలా అనగానే, అదేం కాదు, నీ కోడలు రోజా నిన్ను బావగారిని అలాగే ఈ ఇంటిని ఏలేద్దామని బోర్డు మీటింగ్ పెట్టింది. అరుణ్ణి సీఈఓ చేయాలని బోర్డు మీటింగ్లో అనౌన్స్ చేసింది. కానీ ఇప్పుడేమో ఏమీ ఎరగనట్టు ఒక్క మాట కూడా నీకు చెప్పకుండా ఇలా చేసింది అనగానే, అన్నయ్య నువ్వు చెప్తున్నది నిజమా అని అంటారు. అవును, కావాలంటే వెళ్ళి అల్లుడు అరుణ్ణి తనని అడుగు అని అంటారు. ఇప్పుడే అడుగుతాను, ఇక్కడితో కట్ చేయకపోతే ఎక్కడికైనా తెగిస్తుంది అని చెప్పి రోజా అరుణ్ అనగానే, అత్తయ్య ఏమైంది అని అంటుంది. అమ్మా చెప్పు అని అంటారు. నాకు తెలియకుండా నాకు చెప్పకుండా నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు బోర్డు మీటింగ్ అత్యవసరంగా ఎవరు పెట్టారు అనగానే, నేనే పెట్టానమ్మా అని అంటారు. ఎందుకు కొంపలేమంటికి పోయినాయి అనగానే, అత్తయ్య బిజినెస్ మైండ్తో ఉన్న మీరు ఇలా మాట్లాడడం సరైంది కాదు అనగానే, నువ్వు సైలెంట్గా ఉండు రోజా, అరుణ్ణి అడుగుతున్నాను, చెప్పు అరుణ్, ఎందుకు బోర్డు మీటింగ్ పెట్టావు? పైగా నువ్వే కంపెనీ సీఈఓ అవుతావని కూడా అన్నావంట, ఎవరిని అడిగి ఈ డెసిషన్ తీసుకున్నావు అనగానే, అమ్మా నాకు సొంతగా ఆలోచించే హక్కు లేదా?
ఎవరికి చెప్పాలి, దేనికి చెప్పాలి? కంపెనీ నష్టాలు పాలు అవుతూ ఉంటే అప్పుడు చెప్పి ప్రయోజనం ఏమింది? అందుకే నేనే ఆ నిర్ణయం తీసుకున్నాను, నీకెందుకు చెప్పాలమ్మా అని అంటారు అరుణ్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఇక రోజా కరెక్ట్గా అడిగారు సార్, ఎందుకంటే ఇలా అడిగితేనే ఈవిడి గారికి బాగా అర్థమవుతుంది అని అనుకుంటుంది. అంటే అమ్మని అడగాల్సిన అవసరం లేదా అనగానే, అమ్మ అడగాల్సినప్పుడు ఖచ్చితంగా అడగాలి, కానీ కొన్ని కొన్నిసార్లు సొంత డెసిషన్ తీసుకునే హక్కు అధికారం కూడా ఉండాలి. రోజా, మనం కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాము. నాన్న కొన్ని రోజులు ఇంట్లోనే ఉంటారు. ఈలోపు షేర్ వాల్యూ అలాగే బిజినెస్ పెట్టుబడి పెట్టిన వారంతా వెనక్కి వెళ్తారు. అప్పుడు నష్టాలు వస్తే అమ్మ నన్నే అందరి ముందు మాటలంటుంది. రక్తం ఇస్తానని ప్రేమ్ అనగానే హాస్పిటల్లో ప్రేమ్ని కొట్టడం నాకు నచ్చలేదు. ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి. అందరి ముందు ప్రేమ్ని కొట్టావమ్మా, నన్ను కొడితే నేను ఖచ్చితంగా తిరిగి కొట్టే పరిస్థితి ఏర్పడేది అని చెప్పి అరుణ్ రమాదేవికి గట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. రమాదేవి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇదేంటి ఈ ఇంట్లో నా పరిస్థితి ఇలా దిగజారిపోతుంది? హర్ష చంద్రిక చంద్రిక అంటున్నాడు, ప్రేమ్ చందమ్మ చందమ్మ అంటున్నాడు. ఇప్పుడు వీడేమో నీకు చెప్పడం ఏంటి, నన్ను కొట్టి చూడు నేను కొడతాను అంటున్నాడు. ఏంటి నా పరిస్థితి ఇలా తారుమారయ్యింది అంటే ఈ ఇంట్లో నాకు తెలియకుండానే నేనే గోతులు తవ్వుకున్నానా? చెప్తాను, పూర్వ వైభవం రావాలంటే రమాదేవి రాక్షసిగా మారిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రమాదేవి. ఇక ప్రేమ్ చంద్రికని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటే చామంతి తనకి హారతిస్తుంది. అత్త, అయ్యగారు కోలుకున్నారు, అలాగే అయ్యగారు సంతోషంగా ఉన్నారు అనగానే అవునా అని చెప్పి గబగబా ప్రేమ్ బాబు అయ్యగారిని చూడాలి అనగానే చందమ్మ తీసుకువెళ్తాను అని చెప్పి హర్షవర్ధన్ దగ్గరికి తీసుకువెళ్తారు చంద్రికని. బాబు మీరు అనగానే చంద్రిక అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇటువైపు చామంతి. ప్రేమ్, నాన్న మీకోసం చందమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అడుగుతుంది. బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు, జ్వరం తగ్గిందా అని అంటారు. తగ్గిపోయింది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. అత్త నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, జ్యూస్ చేశాను, అలాగే అయ్యగారికి భోజనం కూడా చేశాను, రా అత్త మీ రూమ్లోకి అని చెప్పి చంద్రిక ఇక చామంతి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్, నాన్న నాకు సంతోషంగా ఉంది అని అంటారు. అవును, చంద్రికను చూశాక మనసు ప్రశాంతంగా ఉంది అని అనుకుంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇటువైపు హర్షవర్ధన్కి ఇటు అటు ఇక ప్రేమ్ తిప్పుతూ ఉంటారు. ఏంట్రా కొన్ని రోజులే ఈ స్టిక్కు, తర్వాత నేను నడవగలనులే అనగానే, నాన్న ఇక్కడ కూర్చోండి, మీరిలా స్టిక్ పట్టుకుంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి ప్రేమ్ వెళ్ళబోతూ ఉంటే స్టిక్ ఎందుకు నాకు అని చెప్పి పడేసి ఇటు అటు తిరగబోతూ ఉంటే పడిపోబోతూ ఉంటారు హర్షవర్ధన్. ఇక ఒక్కసారిగా చంద్రిక తన్ని పట్టుకుంటుంది. ఏమైంది అని చెప్పి అనగానే, చూడు చంద్రిక, నువ్వు పట్టుకున్నావుగా, కాలు చూసావా, వెంటనే తగ్గిపోయింది, ఇప్పుడు నడుస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటే వద్దు అని చెప్పి చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటుంది జాగ్రత్తగా. పైనుండి ఒక్కసారిగా రోజా చూసి షాక్ అవుతుంది. ఇదేంటి చంద్రిక మామయ్య గారు చేయి పట్టుకొని నడిపిస్తుంది, పైగా మామయ్య గారు కూడా తనతో ఎంత సంతోషంగా నవ్వుతున్నారు, వీళ్ళిద్దరి బంధం ఏంటి? నిజం చెప్పాలంటే రమాదేవి అత్తయ్య వీళ్ళిద్దరి గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనుకున్నాను, కానీ ఏదో ఉంది, వీళ్ళిద్దరి బంధం తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది రోజా. ఇక రమాదేవి ఇటువైపు చంద్రిక రూమ్కి వస్తుంది. ఒక్కసారిగా చామంతికి కోపం వస్తుంది. రమామ్మ, చంద్రిక అత్తపై చెయ్యి వేశావంటే ఈరోజు నువ్వు నా ఓనర్ని కూడా చూడను అని చెప్పి తలుపు దగ్గర నించుని ఉంటుంది. హే చంద్రిక, నువ్వు కావాలని చేస్తున్నావు కదా, హర్ష చేతులు పట్టుకుంటున్నావు, ప్రేమ్కి ప్రేమగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు హర్ష భార్యవని అందరూ అనుకోవాలని కదా. నువ్వు భార్యవే, కానీ నువ్వు చేసిన సంతకాలు మర్చిపోయావా అనగానే, అమ్మా నేనెప్పుడూ మర్చిపోలేదు, కానీ నా భర్త విషయంలో నా కొడుకు విషయంలో నేను ఖచ్చితంగా కఠినంగా ఉంటాను, మీరే ఆలోచించుకోండి అని అంటుంది. ఏం ఆలోచించుకోవాలి అంటే హర్షవర్ధన్ నీ భర్త, ప్రేమ్ నీ కొడుకని అందరికీ చెప్తావా అనగానే, చెప్పడం కాదమ్మా, అదే నిజం. నా భర్తని మీరు లాక్కున్నారు, నా కొడుకుని మీ కొడుకని చెప్పుకుంటున్నారు, కానీ ప్రేమ్కి అమ్మ ప్రేమని పంచలేదు, కనీసం పుట్టినరోజు విలువ కూడా తెలియకుండా రాక్షసులా ప్రవర్తించారు. అలా మీరు నా కొడుకుని నా భర్తని లాక్కొని నన్ను ఇంట్లో పని మనిషిని చేశారు. అయినా నేను భరించాను, కానీ ఇంకొకసారి ఆయన విషయంలో, ప్రేమ్ బాబు విషయంలో మీరు తేడాగా ఉంటే నేను ఊరుకోనమ్మా అని అంటుంది. నిన్ను ఇక్కడే చంపేస్తాను అనగానే ఒక్కసారిగా చామంతి వెనక నుండి వాళ్ళిద్దరి మాటల్ని విని షాక్ అయిపోతుంది. అంటే ప్రేమ్ బాబు అత్త కొడుకా, హర్షవర్ధన్ అయ్యగారు అత్త భర్త అంటే రమాదేవి రాజవంశీకుల దగ్గర పని మనిషిని తెలుసు, తన పేరు రమణమ్మని తెలుసు, నాన్న చెప్పారు. మరి అయ్యగారి భార్య ఎలా అయ్యింది? చంద్రిక అత్త భర్త అయిన హర్షవర్ధన్ సార్ని ఎలా లాక్కుంది? ఈ నిజాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.